హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది Ayurvedic A to Z YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసి మళ్ళీ డాక్టర్ గారితో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాం. అందరూ హెయిర్ గురించి అడుగుతారు కదా, అందుకే ఆ వీడియోతో వచ్చినాం ఫ్రెండ్స్. డాక్టర్ గారు, ఈరోజు వీడియో.
ఈరోజు ఏం వీడియో అంటే, మనకి ఇప్పుడు సాధ్యమైనంత వరకు ఎక్కువ శాతం జనాల్లో ఏముందంటే ఈ తల వెంట్రుకలు రాలిపోవడం, బట్టతల కావడం, స్త్రీలకైతే మొత్తం ఊసిపోవడం, తెల్ల వెంట్రుకలు కావడం, మనం చూసినప్పుడల్లా ఇన్ని వెళ్తాయి కదా, అట్లాంటివి ఊసిపోయేదానికి ఆ వెంట్రుకలు ఊసిపోకుండా లావుగా దట్టంగా బాగా గుబురు గుబురుగా పెరగటానికి ఆయుర్వేదిక్ మెడిసిన్ తయారు చేసేటటువంటి పద్ధతిలో మనం ఇప్పుడు ఉన్నాం ప్రస్తుతానికి. ఆ మెడిసిన్ ఎలా తయారు చేస్తామో ఇప్పుడు చూద్దాం, ఓకేనండి. ఈ ఆయుర్వేదిక్ ఔషధము ఈ తల వెంట్రుకలు బాగా ఏపుగా పెరగటానికి సంబంధించిన ఔషధాన్ని మనం ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మన వీడియోలో చూస్తుందాం. ఇవి ఇవి ఏంటి అంటే మర్రి ఊడలండి. మర్రి ఊడలు నేను కొసలు కట్ చేసి వచ్చిన చాలా పెద్దగా ఉంటాయి మర్రి ఊడలు. ఈ మర్రి ఊడలకు అన్ని తెగ్గొట్టుకు వెళ్ళిపోతామని తీసుకుపోయిండ్రు, మాకు దొరికినాయి ఇట్లాంటివి. అయితే వీటి లేత కాడలు కావాలి. లేత అంటే మనకు ఎట్లుంటాయంటే ఇప్పుడు ఇది దాని ఊడలు, దీనికి పెద్ద ఊడకి ఇలా వచ్చినాయి కొన్ని కొన్ని. ఇట్లాంటి ఇరిస్తే ఇది ఇలాంటివి మాత్రమే కావాలి, ఇట్లాంటివి మాత్రమే తీసుకోవాలి. మనం ఇప్పుడు ఇవన్నీ తీసుకున్నాం అట్లాంటి మర్రి ఊడలు. ఈ మర్రి ఊడలను మనం ఏం చేయాలంటే రోటేసి బాగా దంచాలి. అర్థమైంది కదా? ఈ మర్రి ఊడలు బాగా దంచాలి. దంచిన తర్వాత ఈ నిమ్మకాయ రసాన్ని కూడా అందులో చేర్చాలి. అర్థమైంది కదా? ఈ మర్రి ఊడను బాగా సన్నగా గంధంలాగా దంచి ఈ నిమ్మకాయ రసాన్ని కూడా అందులో చేర్చాలి. ఇప్పుడు మనం చేస్తూ ఉంటాం, చూద్దాం. ఇలా దంచుకోవాలి అన్నమాట, సన్నగా దంచుకోవాలి, మెత్తం గంధం కావాలి. ఇలా దంచుకునే రసాన్ని కూడా చేర్చుకోవాలి. చూద్దాం ఇప్పుడు ఎలా చేద్దామో చూడాలి. మీ దగ్గర గ్రైండర్ ఉంటే గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు అండి. చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని గ్రైండర్లో వేసుకొని క్రీమ్ లాగా చేసుకోవాలి, పర్వాలేదు. గ్రైండర్లో కాదు, వెనకటి కాలం లాగా మేము రోటీని దంచుతున్నాం. చూస్తున్నారు కదా, ఇది మర్రి మర్రి ఊడలు. ఇలా ఓకే అండి, ఇలా దంచుకోవాలి సన్నగా గంధం గంధంలో, అంటే మొత్తం క్రీమ్ లాగా కావాలన్నమాట. చూసారు కదా, ఇలా క్రీమ్ లాగా కావాలి. ఓకేనా? ఇలా క్రీమ్ లాగా అయిన దాంట్లో దీంట్లోనే మనం నిమ్మకాయ, ఒక నిమ్మకాయ రసాన్ని ఇందులో చేర్చాలి. ఇలా మనం నేనైతే ఇప్పుడు రెండు నిమ్మకాయలు తీసుకున్నాను అండి. ఈ ఈ మూలికలకు సరిపడంత రెండు మూలికలు ఇలా రసాన్ని మనం చేసుకోవాలి.
డాక్టర్ గారు ఇలా నిమ్మకాయలు ఎందుకు పిండుతుర్రు మరి?
ఈ అనుపానము ఈ మూలికలు కొంచెం థిక్నెస్ ఉంటాయి అన్నమాట. థిక్నెస్ అంటే అంత అంటుకునే గుణం ఉంటుంది కనుక ఈ నిమ్మకాయ రసం పడగానే దానికి అను అనుపానం పడుతుంది, అంటే అనుకున్నంత శక్తి వస్తుంది అన్నమాట. దాన్ని విడగొట్టే శక్తి వస్తుంది. మళ్ళీ ఇది కాల్షియం కదా, మన వెంట్రుకలకు కుదుళ్ళకు చాలా శక్తిని ఇస్తుంది. ఈ రెండు సమ్మిళితమైతేనే మనకు అనుకున్నంత మెడిసిన్ అవుతుంది అనమాట. కంపల్సరీ అవసరం. చూస్తున్నా కదా, నేను రెండు నిమ్మకాయలు తీసుకున్నానండి. ఇలా ఎక్కువ నీళ్ళు వేయద్దండి, నిమ్మకాయలు కొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఓకేనా, సరిపోతుంది. చూస్తున్నారు కదా ఎలా వేసిందో. ఇది నిమ్మకాయ రసము, ఇది నీళ్ళు కాదండి, నిమ్మకాయ రసమే. కొన్ని మాత్రం నీళ్ళు వేసుకోవాలి నూరేటప్పుడు కానీ. ఓకే, ఇప్పుడు మనం దీన్ని క్రీమ్ లాగా చేసుకోవాలి. ఇది ఇప్పుడు కొంచెం ఇందులో కొంచెం వాటర్ వేసుకుందామండి, మరీ చిక్కగా కాకుండా కొంచెం పలసగా ఉండాలి కాబట్టి కొంచెం వాటర్ వేసుకుందాం. మనం దీన్ని మళ్ళీ కొంచెం మిక్స్ చేసుకుందాం. అలవాటు కనుక రొట్టె వస్తున్నాం. మీరు గ్రైండర్ మాత్రం వాడచ్చు. ఓకే, కొంచెం గ్రైండర్ వేసుకున్నా పర్వాలేదు, గ్రైండర్ వేసుకుని మొత్తం క్రీమ్ లాగా వేసుకున్నా పర్వాలేదు. ఇది చేసుకుందాం. దీన్ని మనము ప్రస్తుతానికి ఏం చేద్దామంటే జాలితోటి ఈ పిప్పిని వడగట్టేద్దాం. చూడండి, ఇలా క్రీమ్ లాగా మనం పట్టుకోవాలండి. దీంట్లోకి పిప్పి తీసేసి మనం రసాలు తీసుకుంటే ఇంకా బెటర్. చూసి పిప్పి తీసేస్తున్నానండి. మనము రసాన్ని రసాన్ని తయారు చేసుకోవాలి. ఎందుకంటే పిప్పి అంతా తీసేసామండి. పిప్పి కనుక ఉంచుకోవాలంటే బాగా క్రీమ్ లాగా చేసుకోవాలి. పిప్పి అంతా చేసాం, ఇట్లా కలిపి ఇలా నిమ్మకాయ రసము కూడా యాడ్ చేసినాం. ఇది మర్రి ఊడల రసం చూస్తారు కదా. ఇది స్త్రీలు మాత్రం ఈ పూర్తి వెంట్రుకలకు అప్లై చేయాలి, కుదుళ్ళకు కూడా అంటుకోవాలన్నమాట. కింద ఈ మాడకు అంటుకోవాలి. అలా దీన్ని అంటుకొని ఏం చేయాలంటే ఒక రెండు గంటలు ఆగాలి. రెండు గంటలు ఆగిన తర్వాత ఎండిపోతుంది. తర్వాత స్నానం చేయాలి. కుంకుడుకాయలు కానీ ఇట్లాంటివి పెట్టుకోవాలి. బాగా కెమికల్ ఉన్న సబ్బులు వాడద్దండి. ఈ పెట్టుకున్నప్పుడే కాదు, ఎప్పుడు వాడద్దు స్త్రీలు. అందుకే ఉసిపోతాయి, తెల్లబడతాయి. చూస్తున్నారు కదా ఎలా ఉంది చూడండి. ఓకే, చెప్పండి. ఇట్లా పట్టుకుంటారు.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe to my channel. మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.